ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవినీతి తిమింగళాలపైన దృష్టి పెట్టింది. దాంట్లో భాగంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి బినామీగా చెప్పుకునేటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అతని యొక్క వ్యాపారాలపైన దృష్టి పెట్టినట్టు కనబడుతోంది. అంటే అవినీతి పరులు, అక్రమార్కులు చేతులు చాలా పొడవుగా ఉంటాయి, చాలా బలంగా ఉంటారు. అంటే వాళ్ళని వాళ్ళ యొక్క తప్పుల్ని కనిపెట్టి వాళ్ళని చట్టం ముందు నిలబెట్టడం అనేది అంత తేలికైన విషయం కాదు, అంత ఆశ ఆషామాషి విషయం కాదు. వాళ్ళకు ఉండేటువంటి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది, ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వంలో లేకపోయినా. మరి అలాంటి వ్యక్తులని వాళ్ళ సాక్ష్యాధారాలతో సహా పట్టుకుని చట్టం ముందు నిలబెట్టాలి అని చెప్పి ఒక పక్కన ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానంగా నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్నటువంటి వైనం. దానికి సంబంధించే నాదెండ్ల మనోహర్ ప్రత్యక్షంగా ఫీల్డ్ విజిట్ చేసి ఎనిమిది గోడౌన్లు, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన బినామీలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యానికి సంబంధించిన ఎనిమిది గోడౌన్లు సీజ్ చేయటం జరిగింది. దాని యొక్క విలువ కూడా వంద కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెప్పి అంచనా. అంతేకాకుండా వాళ్ళు ఆక్వా పరిశ్రమ ఆక్వా పరిశ్రమకు సంబంధించి వీరభద్ర ఎక్స్పోర్ట్స్ అని చెప్పి వాళ్ళ బ్రదర్ పేరుతో, వాళ్ళ బ్రదర్ నడిపేటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి బ్రదర్ నడిపేటువంటి ఒక రొయ్యల ఫ్యాక్టరీ, దానికి సంబంధించిన కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఆ వ్యర్థాలు మొత్తం తీసుకొచ్చి సముద్రంలో కలిసేటువంటి పరిస్థితి, దానివల్ల పొల్యూషను మరి విపరీతంగా పెరిగిపోయి తాగునీరు కూడా కలుషితం అయిపోతున్నటువంటి పరిస్థితిని ఆ విషయంపై నోటీస్ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా కాకినాడలో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పైన ఒక కేసు నమోదైంది. ఆయనతో పాటు ఇంకొక ఇరవై నాలుగు మంది పైన కేసు నమోదు చేశారు. అంటే ప్రభుత్వ అధికారుల విధులకు ఆటంకం కలిగించారనే దాంతో అతని పైన కేసు నమోదు చేయటం జరిగింది. అంటే ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా రెచ్చిపోయి ధనార్జనే ధ్యేయంగా విపరీతంగా డబ్బులు సంపాదించి ధన అహంకారంతో, అధికార అహంకారంతో విర్రవీగినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పక్కా ఆధారాలతో దొరికారా అనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం, దొరికారని వస్తున్నటువంటి సమాచారం. అంతేకాకుండా గంజాయి వ్యాపారంలో కూడా ఇతని యొక్క పాత్ర ఉంది అనేటువంటి ఆరోపణలు నిన్న మహా న్యూస్ వంశీ గంజాయి వ్యాపారంలో కూడా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే అతని హస్తం ఉంది, ఆ వ్యాపారాన్ని కూడా నడుపుతున్నాడు అని చెప్పి ఒక ఆరోపణ ఆయన చేయటం జరిగింది. అంటే ఇవన్నీ చాలా ఆరోపణలు ఉన్నాయి ఆయన పైన.
చాలా రకాలైనటువంటి అక్రమ వ్యాపారాలు, బినామీలను అడ్డం పెట్టుకొని చేసేటువంటి వ్యాపారాలు, చట్టానికి దొరకకుండా చట్టంలో ఉండే లొసుగులను అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయల సముపార్జన ధ్యేయంగా, మరి మరో పక్కన ప్రభుత్వ అధికారాన్ని కూడా అడ్డం పెట్టుకుని ఒక పక్కన కోట్ల రూపాయలు సంపాదించేటువంటి ఇలాంటి వ్యక్తులు మరి చట్టం ముందు నిలబెట్టడం సాధ్యమేనా, జరుగుతుందా? ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఒక పక్కన తీవ్రమైనటువంటి కృషి చేస్తుంది ఇలాంటి వ్యక్తుల్ని చట్టం ముందు నిలబెట్టి శిక్షించాలని. మరి అది సాధ్యమవుతుందా లేదా అనేది మనం చూడాల్సినటువంటి విషయం. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రులు కొన్ని కీలకమైనటువంటి శాఖలు వాళ్ళ యొక్క దృష్టి ఇలాంటి అక్రమార్కులపైన, అవినీతి చేసిన వాళ్ళపైన, ప్రభుత్వ సంపదని, ప్రజల సంపదని అడ్డగోలుగా దోచుకున్నటువంటి ఇలాంటి వ్యక్తుల్ని పట్టుకోవటం కోసం, వాళ్ళని చట్టం ముందు నిలబెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు మాత్రం అభినందించక తప్పదు. చూద్దాం ఏం జరుగుతుంది.